ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో 10వ క్షేత్రమైనటువంటి పిఠాపురంలో పురుహూతిక అమ్మవారి యొక్క ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ తల్లి సమక్షంలో జోలెపట్టి ఏమి కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. సృష్టికి మూలం ఆదిశక్తి. ఆ జగన్మాతను ఏ రూపంలో పూజించినా తన చల్లని కరుణతో భక్తులను కాపాడుతుంది. తనను నమ్మిన భక్తులను కష్టాల నుంచి ఆ తల్లి దూది పింజలా కడతీరుస్తుందని విశ్వాసం. అలాంటి జగన్మాత వెలిసినటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత మహిమాన్వితమైనవి. వాటిలో ఒకటి పిఠాపురంలో కొలువైనటువంటి పురుహూతిక ఆలయం. ఈ కథనంలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి పురుహూతిక అమ్మవారి యొక్క క్షేత్ర విశేషాలు తెలుసుకుందాం. భారతదేశంలోని పుణ్యక్షేత్రాలు మోక్షధామాల్లో ప్రసిద్ధి చెందిందే పాదగయ. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి ఈ పుణ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురంలో ఉంది. విశేషం ఏంటంటే ఈ క్షేత్రం అటు శైవ క్షేత్రంగా ఇటు శక్తిపీఠంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఎన్నో ప్రత్యేకతలను నిలమైనటువంటి ఈ క్షేత్రం స్వయంభూ దత్తాత్రేయుని జన్మస్థలం కూడా. మరి ఇన్ని విశేషాల సమాహారమైనటువంటి ఈ క్షేత్రం గురించి మనం తెలుసుకుందాం. అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ క్షేత్రమైనటువంటి పిఠాపురంలో పురుహూతిక అమ్మవారి ఆలయం మహాకవి శ్రీనాథుడు తాను రచించినటువంటి భీమేశ్వర పురాణంలో ప్రపంచంలోని ఆధ్యాత్మిక క్షేత్రాలన్నీ ఇక్కడనే కొలువయ్యా అని వర్ణించాడంట. అందుకు తగ్గట్టే ఈ క్షేత్రం స్వయంభూ దత్తాత్రేయుని జన్మస్థలంగా భాసిల్లుతుంది. అలాగే దత్తాత్రేయుని అవతార పరంపరలో శ్రీపాద వల్లభుడు కూడా ఇక్కడే కొలువయ్యారు. అలాగే కుక్కుటేశ్వర స్వామి కూడా ఈ క్షేత్రంలోనే కొలువై ఉన్నారు. వ్యాస మహర్షి తన శిష్యులతో కలిసి ఈ క్షేత్రాన్ని సందర్శించి పావనం చేసినట్టుగా ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ శక్తిపీఠం స్థల పురాణం మీ అందరి కోసం. సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి నిర్వహిస్తున్నటువంటి నిర్వీశ్వర యాగంలో శివునికి జరిగిన అవమానం తట్టుకోలేక సతీదేవి ప్రాణత్యాగం చేస్తుంది. అందుకని ఆగ్రహించినటువంటి శివుడు ఆమె శరీరాన్ని చేత ధరించి తాండవం చేస్తాడు. శివుని వైరాగ్యాన్ని పోగొట్టడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించగా అప్పుడు సతీదేవి శరీర భాగాల్లో చెల్లాచెదరై భూమిపై అనేక ప్రదేశాలు పడ్డాయి. అవన్నీ కూడా శక్తిపీఠాలుగా విరాజిల్లుతున్నాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రమే పురుహూతిక క్షేత్రం. పాదగయ క్షేత్రంలో సతీదేవి పిరుదులు అంటే పీఠ భాగం పడిందని, కాబట్టి ఈ ప్రాంతానికి పిఠాపురం అనే పేరు వచ్చిందని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. తొలుత ఈ క్షేత్రాన్ని పీఠికాపురం అని పిలిచేవారు. కాలక్రమేణా ఇదే పిఠాపురంగా మారింది. పురుహూతిక క్షేత్రం దేవి ఉపాసకులకు అత్యంత ముఖ్యమైనది. గర్భాలయంలో అమ్మవారు చతుర్భుజాలతో నిలుచుని ఉన్న భంగిమను దర్శనమిస్తుంది. అమ్మవారు తాను నాలుగు చేతుల్లో పరాసువు, విత్తనాల సంచి, కమలం, మధుపాత్రను ధరించి భక్తులను అనుగ్రహిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందుకే ఈ తల్లిని రైతులు వ్యవసాయ పనులు ప్రారంభించే ముందు దర్శిస్తే అత్యధిక ఫలసాయం పొందుతారని విశ్వాసం. అలాగే సంతానం లేని వారు ఈ తల్లి చేతిలోని అమృత పాత్రను దర్శిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని విశ్వాసం.
పరమశివుడు ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. అలాగే దత్తాత్రేయుని జన్మస్థానంగా కూడా పిఠాపురం ప్రసిద్ధి చెందింది. గుజరాత్, మహారాష్ట్ర, ఒడిస్సా, వారణాసి, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఈ దత్తక్షేత్రాన్ని దర్శించుకుంటారు. పిఠాపురం పట్టణంలో వేణుగోపాల స్వామి వారి ఆలయం, గుడి వీధిలో దత్తుని అవతారమైనటువంటి శ్రీపాద ఆలయం కూడా ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాయి. అమ్మవారి సమక్షంలో జోలె పట్టి ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుస్తుందని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. ఇక్కడ ఆదిశక్తి స్వయంగా ఈ ప్రాంతంలో సంచరిస్తుందన్న నమ్మకంతో ఈ క్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. మరి ఇంతటి విశిష్టమైనటువంటి సతీదేవి శక్తిపీఠమైనటువంటి పురుహూతిక క్షేత్ర విశేషాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఓం శ్రీ మాత్రే నమః.